నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఈరోజు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో MRPS ఎంఎస్పి అనుబంధ సంఘాల మండల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పి జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్, MRPS జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య, ఎంఎస్పి జిల్లా మహిళా అధ్యక్షురాలు జానకిమాల, ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు ఆగూరి వెంకటేశ్వర్లు, దర్శిగుంట శేషయ్యమాదిగ, నియోజకవర్గం సీనియర్ నాయకులు వెంకటరమణ, టివి శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాలెం నాయకులు పి నాగరాజు, రమణయ్య, కృష్ణయ్య, రమేషు మరియు తిరుపతి జిల్లా మహిళా నేతలు కూడా పాల్గొన్నారు. నూతన కమిటీలను త్వరగా పూర్తి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ సెంటర్ నుంచి సభాస్థలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. డప్పు చప్పుళ్లతో బ్యానర్ను ప్రదర్శిస్తూ MRPS నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు.